హాయ్ ఫ్రెండ్స్, మన మహబూబాబాద్ డిస్టిక్లో ఒక పామ్ ఆయిల్ తోట ఉంది. అది ఎలా పండిస్తున్నారు, లేకపోతే ఎక్కడ నుండి తెచ్చిర్రు, సీడ్ ఎక్కడ నుండి తెచ్చి ఎన్ని రోజుల తర్వాత పెట్టిర్రు, అసలు ఎలా అనేది, ఇది ఎన్ని రోజుల తర్వాత కాపు వస్తుంది, దీనికి ఏమన్నా మందులు ఎలాంటి ఏమన్నా యూజ్ చేయాలా అనేది కూడా మనం ఇక్కడే ఉన్న రైతుని అడిగి తెలుసుకుందాం. ఓకే, నమస్తే సార్.
నమస్తే.
ఎలా ఎక్కడ నుండి తెచ్చిర్రు అన్నమాట ఈ మన పామ్ ఆయిల్ది చెట్టు?
ఇది గవర్నమెంట్ సబ్సిడీ ఇచ్చిందండి, అశ్వరావుపేట నుండి ఇచ్చారు మొక్కలు, ఖమ్మం డిస్ట్రిక్ట్.
ఖమ్మమా? ఖమ్మం. ఎన్ని రోజుల తర్వాత ఇచ్చిరన్నమాట? అంటే చెట్టు వాళ్ళు నర్సరీలో
మేము సబ్సిడీ పెట్టుకున్న తర్వాత గవర్నమెంట్కి అప్రూవ్ అయిన తర్వాత మాకు ఒక మూడు నెలల తర్వాత ఇచ్చారు, సబ్సిడీ రూపంగా ఇచ్చారు.
మూడు నెలల తర్వాత. అప్పటికి దీని కాల వ్యవధి ఎంత అయి ఉంటుంది?
దానికి పద్నాలుగు నెలలు అని చెప్పారు.
పద్నాలుగు నెలలు.
పద్నాలుగు నెలల మొక్కలు బయటికి ఇస్తామని చెప్పారు.
ఇది బై అంటే వాళ్ళు నర్సరీలో పద్నాలుగు నెలలు పెంచుకున్న తర్వాత మన రైతులకు ఇస్తారన్నమాట.
పెంచుకున్న తర్వాత మాకు ఇచ్చారు.
ఇది ఏ రకం? దీంట్లో ఎన్ని రకాలు ఉంటాయి?
ఈ రెండు రకాలు ఉంటాయి మేడం. మీ రకం ఏదో నాకు కూడా ఐడియా లేదు.
ఓకే,
రెండు రకాలు ఉంటాయి ఇది మన తెలంగాణ స్టేట్లో.
రెండు రకాలు. ఓకే.
ఇది ఒక రకం.
మనం తెచ్చుకున్న తర్వాత అంటే తెచ్చి మనం డైరెక్ట్ ఇక పెట్టడమేనా? దీన్ని ఎలా వేసారన్నమాట?
దీన్ని తెచ్చిన తర్వాత డైరెక్ట్ పెట్టడమే. వాళ్ళే వస్తారు, అక్కడ నర్సరీ నుంచి వాళ్ళ మనుషులు పంపిస్తారు. మాకైతే అక్కడి నుంచి వచ్చారు, అశ్వరావుపేట నుండే వచ్చారు.
ఓకే,
వాళ్ళే తొమ్మిది మీటర్ల గ్యాప్లో ఒక్కొక్క చెట్టు పెట్టారు.
వాళ్ళే పెట్టారన్నమాట.
అది త్రికోణం త్రికోణం ఆకారంలో పెట్టారు, ఆకారంలో పెట్టారు.
త్రికోణం ఆకారంలో నైన్ తొమ్మిది ఫీట్ల ఇంచు మీటర్ల వెడల్పుతోటి పెడతారన్నమాట.
తొమ్మిది మీటర్లు అంటే ఇరవై ఏడు తొమ్మిది మీటర్ల వెడల్పుతో పెట్టారు.
ఇప్పుడు దీన్ని పెట్టి ఎన్ని రోజులు అవుతుంది?
దీన్ని పెట్టి బరాబరి పన్నెండు నెలల పది రోజులు అవుతుంది. పోయిన ఇరవై ఒకటి పదకొండు ముప్పై ఒకటి తారీఖు నాడు పెట్టారు.
దీనికి వాటర్ ఎలా ఇస్తారు మీరు?
డ్రిప్ ద్వారా ఇస్తామండి.
డ్రిప్ ద్వారా. అంటే అప్పుడు ఏమైనా మల్చింగ్ వేసారా, డైరెక్ట్ పెట్టేసారా?
లేదు లేదు, అప్పుడు మల్చింగ్ కొంత పత్తి ఉండే, కొంత మిరప ఉండే, కొంత వేరే పల్లికాయ కూడా ఉండే కొంత.
అంటే దీంట్లోనే వేరే వేరే రకాలు పెట్టుకున్నారన్నమాట మీరు అప్పుడు.
అంటే ప పంట వ్యవసాయం వ్యవసాయం వేసినా కూడా పెట్టారు, ఇచ్చారు వాళ్ళు.
ఆల్రెడీ వేసి ఉంది.
మేము అప్పుడే నాటిచ్చినాం.
అంటే ఎన్ని రోజులకు ఒకసారి వాటర్ ఇస్తారు?
సమ్మర్ అయితే డే డైలీ ఇవ్వాలి, జనవరి నుంచి అయితే కంటిన్యూ ఇవ్వాలి.
కంటిన్యూ ఇక
ఇప్పుడు వర్షాలు పడుతున్నాయి కాబట్టి ఇప్పుడు పెద్దగా అవసరం లేదు,
పెద్దగా అవసరం లేదు. ఒకవేళ అంటే ఇప్పుడు చలికాలంలో వర్షాకాలంలో ఒకవేళ వాటర్ రాకపోతే టూ త్రీ డేస్కి ఒకసారి పెట్టుకోవచ్చా మనం వాటర్?
పెట్టుకోవచ్చు. కానీ కొద్దిగా తేమ శాతం ఉండాలి, చెట్టు ఎదుగుదల తక్కువ ఉంటుంది.
తేమ శాతం కొంచెం ఉండాలి, అట్లయితేనే చెట్టు పెరుగుతుంది అన్నమాట.
ఖచ్చితంగా తేమ శాతం ఉండాలి సమ్మర్లో అయితే. చెట్టు పెరుగుతుంది, భవిష్యత్తులో కూడా చెట్టు ఘనంగా వచ్చి కా ఖాతా బాగా వస్తుంది అన్నట్టు.
ఇది అంటే ఇది ఎన్ని రోజుల తర్వాత మనకు?
నాలుగు సంవత్సరాలు అని చెప్పారండి అధికారులు, ఫోర్ ఇయర్స్ అని చెప్పారు.
నాలుగు సంవత్సరాలు.
ఫోర్ ఇయర్స్ తర్వాత ఖాతా వస్తుంది. పన్నెండు నెలల తర్వాత గిల్లలు పడతాయి అన్నారు, కానీ పడట్లేదు. ఇంకో నెల ఇంకొక రెండు మూడు నెలల్లో పడతాయి కావచ్చు.
ఫస్ట్ కాపు మనకు యూస్ఫులేనా?
ఫస్ట్ కాప్ ఫస్ట్ కాప్ తీసేయాలండి, గిలబడ్డ కాంచి రెండు సంవత్సరాలు తీసేయాలి, తర్వాత క్రాప్ ఆపుకోవాలి.
తీసేయాలి.
ఇక తర్వాతది అది కట్ చేసి తీసేసిన తర్వాత నెక్స్ట్ వచ్చింది మనం సేల్ చేసుకోవాలి.
టూ ఇయర్స్ తర్వాత, రెండు సంవత్సరాల తర్వాత క్రాప్ ఆపాలి. అంటే చెట్టు ఎదుగుదల కోసం మొదటి క్రాప్ అంతా తీసేయాలి.
తర్వాత అది తీసేయాలి,
టూ ఇయర్స్ అంటే నాలుగో సంవత్సరం ఎంటర్ నుంచి ఆపుకోవాలి.
ఆపుకోవాలి.
ఆపుకున్న తర్వాత చెట్టు బలంగా వస్తుంది.
ఓకే, పెద్దగా వస్తుందా?
గెల కూడా పెద్దగా వస్తుంది. మన డాక్టర్ సాబ్ వాళ్ళ దాంట్లో చూసాము మేము, ఆరు ఆరు కేజీలు వచ్చింది ఒక గెల.
అంటే ఇంతకుముందు మన చుట్టుపక్కల ఇంకెవరైనా పెట్టారా?
ఇప్పుడు నాతో పాటు మన మన ఇక్కడ కొల్లాపురంలో ముగ్గురు రైతులు పెట్టారు. వాళ్ళ ముగ్గురు రైతులు ఏడు ఎకరాలు. మా బావగారైన మోహన్ రెడ్డి గారు కూడా పెట్టారు, అతను ఏడు ఎకరాలు పెట్టాడు. ఒకటే రోజు నాటాము మేము అందరం.
ఒకటే రోజు. ఇదంతా ఎన్ని ఎకరాలు అయి ఉంటుంది సార్?
ఇది నాకు ఇది ఎనిమిది ఎకరాల ఎనిమిది గుంటలు మేడం.
ఎన్ని చెట్లు పెట్టిన ఎన్ని చెట్లు పట్టినాయి మొత్తం?
నాలుగు వందల యాభై ఆరు చెట్లు ఉన్నాయి మేడం ఇప్పుడు.
మొత్తం నాలుగు వందలు యాభై ఆరు.
నాలుగు వందల యాభై ఆరు.
వీటికి ఏమైనా మందులు పిచికారు ఏమైనా చేస్తారా?
పిచికారి లాంబ్డా అయితే మేము పదిహేను రోజులకు ఒకసారి మొగిలో పోయిస్తున్నాం. తర్వాత బావిస్టాను, ఎం ఫార్టీ ఫైవ్, సేఫ్, ఇక కింద దుక్కి మంది అయితే రెండు నెలలకు ఒకసారి డిఏపి, యూరియా, పొటాషు ఇవన్నీ వేస్తున్నాం రెండు మూడు నెలలకు ఒకసారి.
ఇవన్నీ వేస్తున్నారు.
మళ్ళా సూపర్ కూడా చల్లుతున్నాం.
సూపర్.
అన్ని రకాలు సేమ్.
అంటే ఇది పురుగు తిన్నట్ట? ఇది
ఇది కాదు కాదు టా మన ఇది ఇది పురుగు కాదండి, మన ట్రాక్టర్ కొట్టడం వల్ల అట్లా డ్యామేజ్ అయ్యి అట్లా అట్లా ఖరాబ్ అయింది.
తెచ్చినప్పుడే ఇలానా? ట్రాక్టర్ కొట్టడం వల్ల
పురుగు తినడం అంటూ ఏం లేదులేండి.
ఏముండదు. కాకపోతే ఇవి బలంగా ఉండడం కోసం మాత్రం మందులు వేయడం.
కానీ మందులు వేయాలి. అయితే మొగి పురుగు కొడుతుందండి, ఈ మొగిని కొట్టేస్తుంది మొగి పురుగు. దీనికోసం పదిహేను రోజులకు ఒకసారి పెరగడానికి ఇదో ఇదో పంగ అన్నట్టు, ఇలాంటి పంగలు రావడం కోసం మొగి పురుగు కొట్టకుండా చూసుకోవాలి.
అంటే ఇది పై ఇంకా పెరగడానికి అవకాశం వచ్చింది. ఇలాంటి ఇలాంటి ఉన్నప్పుడు వీటి మీద మొగి పురుగు వచ్చినప్పుడు ఇది రాకుండా కొంచెం పిచికారి అనేది లాంబ్డా అనేది ఇక్కడ పోసుకోవాలన్నమాట.
లాంబ్డా లాం లాంబ్డా పోయాలి, మొగిలో పోయాలి. ఇక్కడ లేదు లేదు ఇక్కడ ఇదే మొగిల కింద, కింద మొగిలో పోయాలి, అక్కడ పోయాలి.
ఇక్కడనా డైరెక్ట్ ఇక్కడ పోయాలా?
మేము ఫైవ్ ఈసీ కలిపి పోస్తాం.
అవునా? అంటే
ఒక లీటర్ తెస్తే నాలుగు వందల యాభై ఆరు చెట్లు సరిపోతుంది.
ఒక లీటర్ ఒక లీటర్
ఒక లీటర్ ఫైవ్ ఈసీ ఐదు వందల రూపాయలు అవుతుంది. అది ఖచ్చితంగా పదిహేను రోజులకు ఒకసారి పోస్తాం.
అంటే ఇది ఇప్పుడు ఇది ఉంది కదా, మీరు పక్క సైడు దాంట్లో తోటలో అంటే ఇదే పామాయిల్ తోటలో మీరు మిర్చి తోట పెట్టుకున్నారు కదా, ఇది ఎంత పెరిగే వరకు మనం ఎలాంటి పంటలు వేసుకోవచ్చు ఇందులో అంటారు?
తోట ఉంది పెట్టాం. ఈ నాలుగు సంవత్సరాలు అంటే మూడు సంవత్సరాలు, ఇంకో రెండు సంవత్సరాలు నేను చేసుకోవచ్చు. ఆ తర్వాత చేయరాదు. ఇప్పటికే ఇక మనం ఉండట్లేదు కాబట్టి ఇక్కడి వరకు దున్నకుండా ఉండాలి. ఈ పంగు వచ్చేంత వరకు, ఇక్కడి వరకు ఈ సార్లు వరకు ట్రాక్టర్ ఇక్కడ దానికి ఏర్లు ఉండి ఉంటాయి ఇప్పుడు.
అంటే దీన్ని తాకకుండా ఉండాలన్నమాట.
దీనికి కొద్దిగా మా వాళ్ళు ఇంట్రెస్ట్ ఎక్కువ పెట్టడం వల్ల ఆడి వరకు దున్నేస్తారు.
అంటే ఇక కొన్ని అంటే ఇంకొక నాలుగు సంవత్సరాల తర్వాత దీంట్లో ఏం పెట్టుకోవడానికి మూడేనా?
నాలుగు కాదు, ఇంకా మూడేళ్ళు. దీన్ని మూడు మూడు సంవత్సరాల తర్వాత దీనిలో ఏది పెట్టడానికి వీలేదు.
ఏం పెట్టకూడదు.
ఆ ఏర్లు అంతా అక్కడి వరకు వచ్చేస్తాయి.
ఆల్రెడీ వన్ ఇయర్ అయిపోయింది, వన్ ఇయర్ అయిపోయింది,
వన్ ఇయర్ అయిపోయిందిగా, రెండు టర్ములు మాత్రమే ఉంది నాకు అవకాశం.
రెండు టమ్ములు మాత్రమే ఉంది. మీరు ఇంతకు అంటే మీరు పెట్టే ముందు ఎవరినైనా కలిసారా? అంటే పెట్టిన వాళ్ళని ఏమన్నా సజెషన్ తీసుకున్నారా?
పెట్టిన వాళ్ళంటే మా డాక్టర్ మధుసూదన్ రెడ్డి గారు పెట్టారు కదా, డాక్టర్ ఇంద్రసేన రెడ్డి గారు, ఆయన చూసే మేము పెట్టాము.
పెట్టారు.
మా తమ్ముడు రాజు గిట్లా అక్కడ మన అశ్వరావు పెట్టాడు.
ఆ సారు టన్నులు ఏమన్నా అంటే మొన్నటి నుండే స్టార్ట్ అయింది.
మొన్ననే మొన్నటి నుండే స్టార్ట్ అయింది. ఇప్పుడు పోయినసారి మా సార్ చెప్పిన లెక్క ప్రకారం ఇరవై ఆరు టన్నులు ఏదో అమ్మాడని తెలిసింది.
ఓకే, బాగుందా వాళ్ళది మరి ప్రాఫిట్?
బాగుంది, బ్రహ్మాండంగా ఉంది వాళ్ళకి.
బాగుంది. ఒక టన్ను ఎంత సేల్ చేసారు వాళ్ళు?
అంటే ఇప్పుడు అప్ అండ్ డౌన్ ఉంటుంది మేడం రేట్స్.
అంటే సే మార్కెట్ బట్టి
అప్పుడు వాళ్ళ వాళ్ళు మేము అప్పుడు కలెక్టర్ గారికి ఇట్లా వచ్చి తీసినప్పుడు మాత్రం ఇరవై ఆరు వేలకు టన్ను, ఇప్పుడు పదమూడు వేలు పద్నాలుగు వేలు వస్తుంది.
ఒక టన్ను ఇరవై ఆరు వేలు. అంటే కొంచెం ఇక సీజన్ అంటే టైం అన్నమాట, మార్కెట్ టైం అది అంతే.
అవునవును, మార్కెట్ టైం బట్టి సీజన్ బట్టి నడుస్తుంటుంది.
ఓకే సరే, అంటే మీరైతే ఎన్ని ఎకరాలు పెట్టారు? ఇదంతా పట్టభూమి అనుకో, పట్టభూమి.
ఇది పట్టా భూమి.
ఒకవేళ అంటే కొంచెం ఒక మూడు ఎకరాలు నాలుగు ఎకరాలు ఉన్న వాళ్ళు పట్టలేని వాళ్ళు ఉంటారు, మరి వాళ్ళకి ఇది పెట్టుకోవాలనిపిస్తే వాళ్ళకి ఏమి చెప్తారు మీరు?
ఇప్పటి వరకైతే ఆప్షన్ లేదు మేడం, అధికారులు చెప్పిన వరకు లేని వాళ్ళకైతే లేదు.
అంటే పట్టా లేని వాళ్ళకైతే పెట్టే ఆప్షన్ లేదు,
నేను ఇద్దరు ముగ్గురు రైతుల కోసం అడిగాను, పట్టా లేకుంటే లేదని చెప్పారు.
లేదని చెప్పారు. పట్టా ఉన్న వాళ్ళకే ఇది
పట్టా ఉన్న వాళ్ళకే సబ్సిడీ గవర్నమెంట్ నుంచి ఏ రకమైన సాయం అయినా అందుతుంది.
అంతే.
పట్టా లేని వాళ్ళకి లేదు. మరి ముందు ముందు గవర్నమెంట్ ఏమైనా రూల్స్ చేంజ్ చేస్తే అప్పుడు వాళ్ళకి కూడా అవకాశం ఉండొచ్చు.
చేంజ్ చేస్తే అవకాశం ఉండొచ్చు. ఇప్పుడు వీటికి మాత్రం కంపల్సరీ వాటర్ అనేది చూసుకోవాలి.
ఆ జనవరి నుంచి మాత్రం మళ్ళీ ఆరో నెల వరకు మాత్రం ఖచ్చితంగా డైలీ వాటర్ కావాలి.
అంటే అంటే ఈ అంటే ఇది పామ్ ఆయిల్ తోట పెట్టుకోవాలంటే మెయిన్గా వాటర్ కూడా మనం చూసుకోవాలి.
వాటర్ వాటర్ మంచి మంచిగా ఉండాలి.
నీళ్ళ నీళ్ళ ప అది కూడా చూసుకోవాలి, పరిస్థితులు
నీళ్ళ ప్రాబ్లం, వాటర్ లేకుంటే చెట్టును గెలలు రావు.
రావు.
పెద్ద పెరిగిన తర్వాత ఇవాళ రెండు పాయింట్లు ఇస్తే పెద్ద పెరిగినాక నాలుగు పాయింట్లు ఇవ్వాలి. ఒక్కొక్క చెట్టు రెండు వందల లీటర్ల ఎబో తాగుతుంది.
వాటర్ ఎక్కువ తీసుకుంటుంది అది.
ఎక్కువ తీసుకుంటాం అంటే ఒక డ్రమ్ము నీళ్ళు ఒకటే రోజు తీసుకుంటుంది.
ఒక డ్రమ్ ఒకటే చెట్టు తీస్తే
నాలుగు వందల యాభై ఆరు చెట్లు అంటే నాకు నాలుగు వందల యాభై ఆరు డ్రమ్ములు పోయాలి ప్రతి ఎండ జనవరి ఫిబ్రవరి నుంచి.
వాటర్ జనవరి నుంచి. అందుకనే ఎక్కువ నీళ్ళు ఉండేటట్టు చూసుకొని పెట్టుకోవాలి.
వాటర్ ఎక్కువ ఉంటే మాత్రం పంట రందిలేదు మేడం. వాటర్ తక్కువ ఉంటే మాత్రం ఒక క్రాప్ గెలలు రావంటారు సమ్మర్లో.
ఇక రావు అట్లా అంటే వాటర్ని చూసుకొని పంట వేసుకోవాలన్నమాట.
వర్షాలు స్టార్ట్ అయినా గెలలు వస్తాయి మళ్ళీ పంట వేసుకోవాలి.
ఇందులో మిర్చి తోట కూడా వేసుకున్నారు కదా మరి,
అంతర పంటలు మాత్రం రెండు మూడు ఇంకా టూ ఇయర్స్ వేయచ్చు మేడం. రెండు మూడు సంవత్సరాలు మిర్చి తోట వేయచ్చు.
ఇంకొక రెండు రెండు మూడు సంవత్సరాలు వేసుకోవచ్చు.
మిర్చి వేసినా ఇటు పల్లి వేసినా అవును,
పల్లీలు కూడా వేసుకున్నారు ఇటు మొత్తం. అంటే రెండు సంవత్సరాల వరకు మనం వర్క్ చేసుకోవచ్చు ఇందులో.
నిరుడు చేశాను, ఇవేడు చేస్తాను, ముందుకు ఆ ముందుకు ఇంకొక రెండు సంవత్సరాలు తర్వాత కంప్లీట్ ఏది వేయడానికి వీల్లేదు.
ఇంకొక రెండు సంవత్సరాలు చేస్తే ఇక తర్వాత మనం ఇక వేయడానికి అవసరం లేదు,
ఓన్లీ వాటర్ ఇచ్చుకుంటా ఆ చెట్లను చూసుకుంటూ ఉండాల్సిందే,
దీనికి ఉండాలి. చెట్టుకి ఏమన్నా ప్రాబ్లమా అనేది చూసుకుంటా మనం వాటర్ ఇచ్చుకుంటా ఉండాలన్నమాట.
ఉండాల్సిందే.
ఇప్పుడు మీరు అంటే మీరు ఇంత పెట్టుకున్నారు కదా, వేరే వాళ్ళ దగ్గర చూసే పెట్టుకున్నాం అన్నారు కదా, ఇప్పుడు తోటి రైతులు ఉన్నారు కదా మన వాళ్ళు కూడా, వాళ్ళకి ఏమన్నా సజెషన్స్ ఇవ్వగలుగుతారు?
ఇస్తున్నా. ఇప్పుడు నాతో పాటు మా బాబాయ్ ఉండు కదా, పక్క సంజీవ్ రెడ్డి బాబాయ్ ఉండు, మా చిన్నాన్న. మా బాబాయ్ కూడా ఐదు ఎకరాలకు ఆల్రెడీ అగ్రిమెంట్ చేసుకుండు.
అగ్రిమెంట్ చేసుకున్నారా?
నాతో పాటు మా మామగారు, నాకు పిల్లొచ్చిన మామగారు కూడా, ఆయన కూడా ఒక ఆరు ఎకరాలు జనవరిలో చెట్లు వస్తాయి వాళ్ళకు.
అవునా?
నా నా ద్వారానే మా మోహన్ రెడ్డి బాబాని కూడా ఆయన నా ద్వారానే. ఇంకా చాలామంది నాయకేపల్లి, ఐద్యపురం వీళ్ళంతా కూడా నా తోట చూసి వాళ్ళు పెట్టుకున్నారు.
వాళ్ళు పెట్టుకున్నారు. అంటే ఇప్పుడు ఇది ఎనిమిది ఎకరా ఎనిమిది ఎకరాలు చిల్లర అన్నారు కదా, ఇప్పుడు ఒక్కొక్క చెట్టుకి ఎంత పడింది మీకు?
ఎనిమిది ఎకరాల చిల్లర మాకండి థర్టీ అంటే గవర్నమెంట్ సబ్సిడీ ఇచ్చిందండి. థర్టీ త్రీ రూపీస్ ఒక మొక్కకు పడ్డది. ఫార్టీ ఫోర్ రూపీస్ ఒక మొక్క నాటడానికి ఖర్చు అయింది. నలభై నాలుగు వేలు డ్రిప్కి అయింది. ట్రాన్స్పోర్ట్ ఒక ప్రతి మొక్కకు ఒక టెన్ రూపీస్ ఇచ్చాను
టెన్ రూపీస్ వాళ్ళు మనకు పంపించినందుకు.
ట్రాన్స్పోర్ట్.
ఎక్క ఈ మొక్కలు ఎక్కడ తీసుకున్నారు? మన ఏరియాలేనా?
మనకు నాకు మాత్రం అశ్వరావుపేట నుంచి వచ్చినాయి మేడం. అశ్వరావు ఖమ్మం ఖమ్మం జిల్లా అశ్వరావుపేట నుంచి వచ్చినాయి.
అశ్వరావుపేట, ఖమ్మమా? ఖమ్మం కింద వస్తుంది అది. ఓకే.
ఒకవేళ అంటే మీరు కూడా వాళ్ళ కాంటాక్ట్ నెంబర్ ఇవ్వండి. అంటే వాళ్ళు మన డిస్ట్రిక్ట్ వరకే ఇస్తారా ఇక్కడ?
మనం మొత్తం ఇస్తారు. మన మహబూబాబాద్ డిస్టిక్ ఉన్నారు కదా, ఉద్యానవన శాఖ వాళ్ళను అటాచ్ అయితే ఎక్కడ ఉన్నది ఇప్పిస్తారు వాళ్ళు.
ఆ, వాళ్ళకి ఉమ్. ఓకే, ఒకవేళ మనకు వాళ్ళకి ఎవరికైనా కావాలంటే వాళ్ళ నెంబర్ ఇవ్వండి. వాళ్ళ నెంబర్ మనం పెడితే వాళ్ళు కూడా ఎవరన్నా కావాలనుకుంటే వాళ్ళు కూడా.
ఇస్తాను. అరుణ్ అరుణ్ సార్ నెంబర్ ఉన్నది, ఇస్తాను.
ఓకే, thank you sir, ఇంత మంచి Information మాకు ఇచ్చినందుకు.
Thank you madam.
మా తోటి రైతులకు కూడా మంచి, మీరైతే పంట అంటే ముందు అనేది నెక్స్ట్ టైం అంటే మళ్ళీ కాపు వచ్చినప్పుడు మేము ఒకసారి విజిట్ చేయడానికి వస్తాం. అప్పటి వరకు ఎలా ఉంటుంది అనేది కొంచెం అప్పుడైతే ఇంకొక టూ ఇయర్స్కి బాగుంటుంది కదా, అప్పుడు కాయలకి మనము సేల్ చేయడానికి అప్పుడు బాగుంటుంది కాబట్టి ఇప్పటివరకు అయితే మంచి ప్లాన్ చేసుకున్నారు సార్, బాగుంది.
అవును, okay, thank you.
ధన్యవాదములు. చూసారు కదండి, మనకి ఇంత మంచి ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. కాకపోతే ఏంటంటే ఓన్లీ పట్టా ఉన్న భూములకు మాత్రమే. ప్రజెంట్ మన విలేజ్లలో ఎక్కడైనా మన తెలంగాణ వరకు అయితే, ఆంధ్ర వరకు నాకు తెలియదు, మన మన వరకు అయితే మాత్రం అన్ని సర్వేస్ గిట్లా చేపిస్తున్నారు మన సీఎం కేసీఆర్ గారు. కాబట్టి ఏమో భవిష్యత్తులో మనకు కూడా అది వస్తే మనం కూడా ఇలాంటి పామాయిల్ తోటలు పెట్టుకోవచ్చు. ఇప్పుడు ఇన్ని ఎకర్స్ పెట్టిరంటే బెనిఫిట్స్ లేనిదే పెట్టి ఉండరు. ముందు ముందు మనం ఇంకా అది ఇంకొక టూ ఇయర్స్ తర్వాత కాపు వస్తుందని చెప్పినప్పుడు ఫస్ట్ కాపు వచ్చినప్పుడు మీకు సెకండ్ వీడియో రిలీజ్ చేస్తాం, అప్పుడు కూడా తీసి. ఇప్పుడు వరకు అయితే ఇది బాగుంది. నెక్స్ట్ టైం మీకు ఇన్ఫర్మేషన్ అనేది ఇస్తూనే ఉంటాం. కానీ ఇప్పుడు వరకు అయితే ఇది బాగుంది, చాలా మంచిగా ఉంది. ముందు ముందు చూడాలిగా ఎలా ఉంటుంది అనేది. ఫోర్ ఇయర్స్ వరకు కూడా, త్రీ ఇయర్స్ ఇంకా ఆల్రెడీ టూ ఇయర్స్ అవుతుంది. ఇందులో వేరే వేరే చిన్న చిన్న మన మిర్చి తోట కానీ పల్లి తోట కానీ ఇలాంటి పెట్టుకొని టూ ఇయర్స్ అవుతుందట. ఇంకా ఇలా ఇంకా ఇలాంటివి టూ ఇయర్స్ కూడా పెట్టుకోవచ్చట. బాగుంది. ఇట్లయితే మనకు అంటే మనము కొన్ని రోజులు మనకు బాగుంటుంది అన్నమాట, బిజినెస్ చేసుకోవడానికి కూడా బాగుంటుంది. ఇలాంటి మంచి మంచి వీడియో చూ చూడడానికి మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.